వైసీపీ హయాంలో తిరుమలలో వసతి గదుల కోసం వసూలు చేసిన అడ్వాన్స్ డబ్బు తిరిగి భక్తులకు అందలేదని జనసేన నేత కిరణ్ రాయల్ ఆరోపించారు. ఆ డబ్బంతా మాజీ సీఎం జగన్, టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి ఖాతాల్లోకి వెళ్లిందన్నారు. గత పాలక మండలి హయాంలో జరిగిన గదుల కుంభకోణంపై కమిటీ వేయాలని కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు.
మనం రూములు తీసుకునే వాళ్ళం. ఒక 500 రూపాయలు రూమ్ తీసుకుంటే 500 డిపాజిట్ చేసేదానికి ఆన్లైన్లో తీసుకునేవాళ్ళు. 5,000 రూపాయలు రూమ్ తీసుకుంటే 5,000 రూపాయలు డిపాజిట్ చేసుకునేవాళ్ళు. దాన్ని తిరిగి 15 రోజులకో 20 రోజులకో అకౌంట్లో పడుతుందని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 22, 23, 24 అది పడినట్టు దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఇది వాస్తవం. గతంలో ఇదే విషయాన్ని 2023లో నేను ప్రశ్నిస్తే నా మీద టీటీడీ అధికారులు కేసు పెట్టారు. ఒక రోజుకి ఎలాగైనా 50 నుంచి 60 లక్షలు తిరుమల రూములు డిపాజిట్స్ ఉంటాయి. 10 రోజులకో 15 రోజులకు వాడుకొని అకౌంట్లోకి వస్తుందంటారు. 10 మందిలో ఒకరికి వచ్చేది, 9 మందికి ఎగ్గొట్టేవాళ్ళు. ఈ ఉండిలో పోయింది అనుకుంటాం మనం అందరం, కానీ అది పోయేది దేవుని ఉండిలో కాదు, జగన్ ఉండిలోకి. దీని మీద విచారణ కోరుతున్నాము. ఖచ్చితంగా మీ అందరికి కూడా మీ డబ్బులు వచ్చిందలా చూసుకోండి, లేకపోతే రండి తరలిరండి తిరుమలకి. ఎందుకంటే అది మన డబ్బు. వెంకటేశ్వర స్వామికి వెళ్తే పర్లేదు, జగన్ ఖాతాలోకో ధర్మారెడ్డి ఖాతాలోకో పోయింది అది.